పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, ఎడారిగా ఉన్న ఆ భూమిని, నీరు లేదు, భూమి లేదు, ఎడారి పాలుగా ఉన్న ఆ నిర్జలమైన భూమిని ఈరోజు ఒక సంపన్న దేశంగా, సంపన్న దేశాలుగా, ప్రపంచంలోకెల్లా మరి ధనిక దేశాలుగా దేవుడు దీవించాడు. కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క వాగ్దానం. దుబాయ్, అరబ్ కంట్రీస్, ఆ దేశాలన్నింటిలో కూడా ఆ భూభాగం అంతా కూడా ఎడారి ప్రాంతం. ఒక మనిషి సగటున జీవించాలంటే ఆ దేశంలో మనిషి అదంతా కూడా ఇసుక నేల, అంతా కూడా ఇసుక. అక్కడ నీరు లేదు, భూభాగము లేదు. మనిషి బ్రతకటానికి నీరు, ఆ తర్వాత భూమి కావాలి. కానీ ఈ దేశాలన్నీ కూడా ఇసుక నేల. అలాంటి అలాంటి నిర్జలమైన ఎడారిగా ఉన్న ఆ భూమి కలిగినటువంటి దేశాన్ని దేవుడు ఆశ్చర్యంగా ఎలా దీవించాడో, ఈరోజు సంపన్న దేశాలుగా పిలువబడుతున్న ఆ దుబాయ్ అరబ్ కంట్రీస్ని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడో మనం వింటూ ఉన్నాం. ఎలా దీవించాడు అంటే కొన్ని ప్రత్యేకతలు దాని మీ గురించి దాని ముందు మీ ముందు ఉంచుతాను. ఆ దేశం యొక్క ప్రత్యేకతలు, దుబాయ్ దేశం యొక్క ప్రత్యేకతలు చూద్దాం. ఒకటి, లార్జెస్ట్ టవర్ లార్జెస్ట్ టవర్ కట్టారు. దానిని బుర్జ్ ఖలీఫా అంటారు. లార్జెస్ట్ టవర్, చాలా ఎత్తైనది, పెద్దది ప్రపంచంలో కల్లా. రెండు, లార్జెస్ట్ ఐలాండ్, ఇది మరి చాలా పెద్దది, ఇది మనుషులు తయారు చేశారు లార్జెస్ట్ ఐలాండ్. తర్వాత మూడు, లార్జెస్ట్ ఎయిర్పోర్ట్, ప్రపంచంలో కల్లా చాలా పెద్దది ఇది ఎయిర్పోర్ట్ నిర్మించుకున్నారు. తర్వాత లార్జెస్ట్ అక్వేరియం, ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ఆ చేపల సముద్రం అన్నీ కూడా అద్భుతమైన అక్వేరియం ఆ దేశంలో ఉంది. తర్వాత లార్జెస్ట్ మరి ఫోటో ఫ్రేమ్ అక్కడ ఆ దుబాయ్ దేశంలో ఉందట. తర్వాత అక్కడ చూసినట్టయితే largest shopping mall shopping mall ఆ దేశంలో ఉందంట. అలాగనే ప్రపంచంలో కలిగినటువంటి మరి గోల్డ్ స్నగ్ సన్క్ అంటే బంగారపు ఏటీఎంలు, అక్కడ బంగారాన్ని మరి షాపుల్లో కొనరు, అక్కడ ఏటీఎంలో వస్తాయంట, ఏటీఎంలో వస్తాయంట. అంతగా ప్రపంచంలోనే ఈరోజు ప్రఖ్యాతిగాంచిన సంపన్న ధనిక దేశాలుగా పిలువబడుతున్న అరబ్ దుబాయ్ దేశాలు లాంటి ఆ దేశాల్ని దేవుడు ఎలా దీవించాడు, దేవుడు ఎలా ఆస్వాదించాడు. ఈరోజు మీరు మూడు ప్రత్యేక మూడు ప్రత్యేకతలు మీ ముందు ఉంచబోతున్నాను. ఈ రోజున నేల ఇసుక నేల, అంత ఇసుక, తర్వాత నీళ్లు లేవు, భూమి నేల లేదు. కానీ దేవుని వాగ్దానము ఆ దేశాన్ని దేవుడు ఆస్వాదించాడు. చూడండి, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయం చూసినట్లయితే ముప్పై నాలుగవ వచనంలో చూడండి, మార్గస్థుల దృష్టికి పాడుగాను నిర్జనముగాను అగపడిన భూమి సేద్యము చేయబడును, పాడైన భూమి ఏదోను వనములే ఆయను. పాడుగా నిర్జనముగానున్న ఈ పట్టణములో నివాసులతో నిండి ప్రాకారము గలవాయను. జనులు చెప్పుదురు, ఇప్పుడు యెహోవాను నేను పాడైపోయిన స్థలములను కట్టువాడననియు పాడైపోయిన స్థలములలో చెట్లు నాటువాడననియు మీ చుట్టూ శేషించిన అన్ని జనులు తెలుసుకొందురు. యెహోవానైన నేనే మాట ఇచ్చి ఉన్నాను, నేను దాన్ని నెరవేరుతును. దేవుని స్తోత్రం. దేవుడు వాగ్దానం చేశాడు, అబ్రహాముకి వాగ్దానం చేశాడు, దేవుడు మాటిచ్చాడు. ఒకవేళ మనుషులు మాటిస్తే మాట తప్పుతారేమో కానీ దేవుడు మాటిస్తే అది ఖచ్చితంగా భూమి ఆకాశములు గతించిపోతాయేమో కానీ ఆ మాట దేవుడు నెరవేరుస్తాడు. అందుకని ఈరోజు జీవము కలిగిన దేవుడు చెప్తున్నాడు, అది నిర్జలంగా ప్రజలు ఆ మార్గం గుండా వెళ్తూ, అయ్యో ఇదంతా ఎడారి, ఇసుక ప్రాంతాలు, నిర్జలంగా పాడి నిర్జలంగా ఉంది, పాడైపోయిందని జనులందరూ చెప్పుకుంటారంట. కానీ ఆ ఎడారిగా పాడుభూమిగా ఉన్న ఆ దేశాన్ని యోధోనుగా, నివాసులు కల దేశముగా, చెట్లుగా నివాస పట్టణముగా అబ్బు ఎలా మారిందని మన జనులు చెప్పుకుంటారంట. యెహోవానైన నేనే ఈ కార్యము చేయవాడను, నేనే పాడుగా ఉన్న ఈ భూమిని ఇదిగో నిర్జలంగా నీ భూమిని యోధోనుగా, ఏదోను వనముగా సమృద్ధిగా నేను చేయవలనని నేను మాట ఇచ్చి ఉన్నాను, ఆ మాట నెరవేరుస్తానని దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసినట్లుగా ఈరోజు వాగ్దానం మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం. దేవుడే ఆ కార్యాన్ని జరిగించాడు. ఎడారిగా ఉన్న ఆ ఇసుక నేలని ఈ రోజున సమృద్ధిగానైన దేశంగా ఎలా మార్చగలిగాడు? ఈరోజు నిర్జలంగా ఉన్న ఆ భూభాగాన్ని, నీళ్లు లేవు, అది ఎడారి ఇసుక నేలలో ఈ రోజున సంపన్న దేశముగా దేవుడు ఎలా మార్చాడు? దేవుని వాగ్దానం. ఈరోజు నీ జీవితం కూడా శూన్యముగా ఉన్న ఎడారి లాంటి ఇసుక లాంటి శూన్యముగా నీ బ్రతుకున్న నీ దేవుడు సమృద్ధిగా మార్చబోతున్నాడు. ఈరోజు సంపన్న స్థితిలోకి తేబోతున్నాడు. ఆ దేవుని యందు నీ విశ్వాసం ఉంచు. నీకు ఇచ్చిన వాగ్దానాన్ని దేవుడు నెరవేరుస్తాడు. కారణం మూడు విషయాలు మీతో చెప్తాను. బైబిల్ గ్రంథంలో ఏమన్నాడైనా, ఒకటి ఆయన అన్నాడు, ఒక భూమి పండాలంటే, ఆ భూమిని పండాలంటే ఏమన్నాడు తెలుసండి? ఆయన ఆ భూమిని సేద్యపరచాలి. సేద్యపరచాలి అనగా సేద్యం చేయాలి అంటే అంటే ఏంటంటే బైబిల్ ఉంది, ఒక వ్యవసాయదారుడు భూమిని విత్తనాలు వేసే ముందు ఆ భూమిని దున్నుతాడు. అందుకే ఒక ఎడారి లాంటి మన జీవితాన్ని యోధోనుగా మార్చాలంటే, నిర్జలమైన మన జీవితాన్ని సమృద్ధిగా మార్చాలంటే నువ్వేం చేయాలో తెలుసండి? నీ హృదయాన్ని సేద్యపరచుకోవాలి. అంటే రాతి గుండె నీలో నుండి తీసివేయాలి. మాంసపు హృదయం ఇవ్వమని నువ్వు ప్రార్థన చేయాలి. అంటే రాతి గుండె తీసివేయాలి, మెత్తని హృదయం, యథార్థమైన హృదయం, హృదయ శుద్ధి కలిగిన నీవు మాంసపు హృదయం కలిగిన హృదయములోనికి నీ హృదయాన్ని మరి దేవుడు ఆ హృదయముగా మార్చబడాలి. కఠిన హృదయం నీలో పోవాలి. కఠినమైన మనసు తొలగిపోయి మారు మనసు పొంది విరిగిన హృదయం కలిగి ఆ దేవుని తన దృష్టికి నీవు మాంసపు మెత్తని హృదయంగా మార్చబడేట్లుగా నీ హృదయాన్ని సేద్యపరచుకోవాలి. రెండవదిగా ఆ దున్నబడినటువంటి భూమిలో విత్తనాలు విత్తాలి. విత్తనం అనగా దేవుని వాక్యం. దేవుని వాక్యము ఎప్పుడైతే నీ హృదయంలో ఫలిస్తుందో, ఎప్పుడైతే నీ హృదయంలో నాటబడుతుందో, అప్పుడు ఆ దేవుని వాక్యం అనే విత్తనం నేను నూరంతలుగా ఫలింపు చేస్తాడు. ఆయన వాక్యము సజీవమైనది, ఆయన వాక్యము జీవింపు చేసేది. కాబట్టి మంచి నేల మీద పడిన విత్తము విత్తనము అది నూరంతలుగా ఫలించినట్లుగా నీ జీవితాన్ని వాక్యముతో నింపుకుంటే, వాక్యము అనే దేవునితో నింపుకుంటే నీ జీవితం ఫలిస్తుంది.
అలా విత్తనం విత్తిన తర్వాత వ్యవసాయదారుడు ఏం చేస్తాడంటే నీరు పోస్తాడు. నీరు పోస్తాడు అంటే నీరు అంటే మన జీవితంలో బైబిల్ గ్రంథంలో మనం చూస్తే నూట ఇరవై ఆరు నూట ఇరవై ఆరో కీర్తన ఉంది, కన్నీటితో విత్తువాడు సంతోషముతో పంట కోస్తాడు. కన్నీటి ప్రార్థనా జీవితం నీకు ఉండాలి. అనగా నీరు, కన్నీటి అనే అనుభవంలోకి నువ్వు రావాలి. నీ బ్రతుకు నీవు కన్నీటితో విత్తువాడు సంతోషగానములతో పంట కోస్తాడు. కన్నీటి ప్రార్థన. హాగరు ఏడ్చింది ఎడారిలో, అయ్యా నా బిడ్డని ఆశీర్వదించయ్యా అని కన్నీరు కార్చింది, ఎలుగెత్తి ఏడ్చింది. ఎవరు? హాగరు ఎడారి భూమిలో. ఆ భూమిని దేవుడు ఈరోజు సంపన్న దేశంగా తన సంతతి అంతటినీ ఆస్వాదించాడు కదా దేవుడు. ఈరోజు నా కన్నీటితో నీ విత్తాలి. ఆ రోజు ఇస్సాకు విత్తనం వేసి ఇస్సాకు నూరంతలుగా ఫలించాడు. అలాగే కన్నీటి విత్తనం, కన్నీళ్ళు విడిచి విత్తువాడు పనులు మోసుకొస్తాడు. కన్నీటి ప్రార్థనా జీవితం నువ్వు కలిగి ఉండాలి. తర్వాత నా నా నీ జీవితం తర్వాత ఐదోది ఏంటంటే నీవు కలుపు మొక్కలు పెరుగుతూ ఉంటాయి. కలుపు మొక్కలు పెరుగుతూ ఉంటాయి. ఆ కలుపు మొక్కలు తీసివేయాలి. పైరు ఎదిగేటప్పుడు, భూమి ఫలించేటప్పుడు కలుపు మొక్కలు వస్తుంటాయి. అంటే కలుపు మొక్కలు అంటే పాపము, వ్యభిచారము, అసూయ, దొంగతనము, మరి జారత్వము, ఇలాంటి దేవునికి అయిష్టమైన కార్యాలు నీ హృదయంలో ఉండి నిన్ను ఎదగనీయకుండా చేస్తాయి. అందుకని యోబు అంటాడు, నీ హృదయంలో నుండి దుర్మార్గమును దూరముగా తీసుకుని పోయినడలా, తీసివేసినడలా నీవు అభివృద్ధి చెందుతావని యోబు గ్రంథంలో ఈ మాట రాయబడింది. ప్రియమైన దేవుడి బిడ్డలారా, కలుపు మొక్కలు పెరుగుతాయి, వాటిని పెరికి వేసుకోవాలి నువ్వు ఎప్పటికప్పుడు. నీ హృదయాన్ని సరిచేసుకోవటం, నీ జీవితం పెరిగి వేసుకోవాలి. అందుకని యేసుప్రభు అన్నాడు, నాలో ఫలింపని ఎవడు నా యందు నిలిచి ఉంటాడో వారి యందు నేను నిలిచి ఉంటాను, వాడు బహుగా ఫలిస్తాడు. ఫలింపని ప్రతి తీగను తీసి అగ్నిలో పడవేస్తానని చెప్పాడు. ఈరోజు నీ జీవితంలో ఈ ఐదు విషయాలు నీ జీవితంలో నువ్వు కలిగి ఉంటే ఈరోజు నిర్జలంగా ఉన్న నీ జీవితాన్ని సమృద్ధిగా దేవుడు మారుస్తాడు. ఎడారిగా ఉన్న నీ బ్రతుకుని యోధోనుగా మారుస్తాడు. శూన్యమైపోయిన నీ జీవితాన్ని సంపన్న స్థితిలోనికి తీసుకుని వస్తాడు అని వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. ఏంటది? మొదటిగా భూమిని సేద్యపరచాలి. అనగా నీ హృదయాన్ని దున్నబడాలి. అనగా కఠిన హృదయాన్ని తీసివేసి మెత్తని హృదయం, మారు మనసు పొందాలి. రెండోది, సేద్యపరిచిన తర్వాత విత్తనం విత్తాలి.
వాక్యము నీ హృదయంలో వినాలి, ధర్మశాస్త్రాన్ని చదవాలి, వాక్యం వినాలి, ఆ వాక్యానుసారంగా నువ్వు బ్రతకాలి. అప్పుడే నీ జీవితంలో ఆ వాక్యము నూరంతలుగా ఫలింపచేస్తుంది. మూడోది, నువ్వు ఆ వాక్యము ఆ విత్తనము ఫలించాలంటే నీరు పోయాలి. అంటే కన్నీటి ప్రార్థన నీ జీవితంలో ఉండాలి. కన్నీటితో విత్తువాడు సంతోషంతో పనులు మోసుకెళ్తారని చెప్పారు కదా, కన్నీటి ప్రార్థన ఉండాలి. తర్వాత ఐదు, కలుపు మొక్కలు తీసివేయాలి. నీ నీ హృదయంలో నిన్ను వెదగనివ్వకుండా నీ జీవితాన్ని మరి అభివృద్ధిని అడ్డుకుంటున్న ప్రతి పాపము అనే కలుపు మొక్కల్ని ఏం చేయాలంటే కలుపు మొక్కల్ని పెరుగు ఎప్పటికప్పుడు పెరికి వేయబడాలి, పెరికి వేయబడాలి. అప్పుడు నువ్వు బహుగా ఫలిస్తావు, బహుగా దీవించబడతావు. ఈరోజు నీ జీవితాన్ని బహుగా ఆశీర్వదిస్తావు. దేవుని స్తోత్రం. అందుకని ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడాలంటే ఈ రోజున అదే చెప్తున్నాడు ప్రభు అంటున్నాడు. మరి ఎడారిగా పాడైపోయినటువంటి ఆ నిర్జనమైన భూమిని దేవుడు ఈ రోజున యోధోనుగా మార్చాడు కదా, సమృద్ధిగా తెలిసి మార్చాడు కదా, సంపన్న దేశంగా నిలబెట్టాడు కదా. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు నిన్ను కూడా అలాగనే దీవించాలని కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ఈరోజు ఆయన వాగ్దానం నీకున్నది. ఆయన వాగ్దానము మన జీవితం. ఈరోజు ఒకప్పుడు వీడి జీవితం పాడైపోయిందండి, ఒకప్పుడు వీడి బ్రతుకంతా కూడా అప్పుల పాలండి, ఒకప్పుడు వీడి బ్రతుకంతా కూడా రోత జీవితం అండి, ఒకప్పుడు వీడి బ్రతుకంతా కూడా మరి మరి ఇలాంటి మరి శాపగ్రస్తమైన జీవితం అని అని చెప్పుకునే వాళ్ళందరూ ఆ తర్వాత అంటాడు, వాళ్ళ దేవుడు ఎంతగా దీవించాడంటే ఈ రోజున సమృద్ధిలోకి నడిపించాడు, సంపన్నుడుగా మార్చాడు. ఈ రోజున తనని తన కుటుంబాన్ని ఒక యోధోను తోట వలె ఈరోజు అభివృద్ధి చేశాడని చెప్పుకునేటట్లుగా ఈరోజు నేను దీవించబోతున్నాను. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుని వాగ్దానం నీకుంది. ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడాలంటే ఈ రోజున దుబాయ్ దేశాన్ని నీరు లేదు, నేల లేదు, చుట్టూ ఎడారి ఇసుక భూమిని దేవుడిచ్చిన వాగ్దానం ఆ దేశాన్ని నెరవేర్చింది. నిర్జనంగా ఉన్న భూమిని ఈ రోజున సమృద్ధిగా మార్చాడు. ఈరోజు శూన్యముగా ఉన్న ఆ ఎడారి ప్రాంతాన్ని ఈ రోజున సంపన్న దేశంగా మార్చాడు. పాడైపోయినటువంటి ఆ భూమిని ఈ రోజున ప్రపంచానికి దీవెనకరంగా మార్చాడు. ఆ భూమి నీవే. ఆ రోజు ఈ రోజున ఆ భూమి నీవే. ఆ భూమిని ఉన్న నీ జీవితాన్ని కూడా ఈరోజు సేద్యపరచుకో.
విత్తనం అనే వాక్యాన్ని చదువు, వాక్యం ప్రకారం జీవించు. కన్నీటి ప్రార్థన, కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయి. కలుపు మొక్కలు పెరికివేయబడాలి. అప్పుడు నువ్వు దేవుని యందు ఫలిస్తావు, నూరంతలుగా ఫలిస్తావు. ఈరోజు నా ప్రపంచానికి నేను దేవుడు సంపన్నుడిగా, ఆశీర్వాదకర, దీవెనకరమైన కుటుంబంగా నేను దేవుడు ఆ వాగ్దానాన్ని జీవితంలో నెరవేర్చబడినగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈరోజు నా ప్రభా నీ వాక్యం ద్వారా నీ బిడ్డలమైన మా అందరితో మీరు మాట్లాడినందుకు మీ కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి, దుబాయ్ అరబ్ దేశాలు ఏ విధంగా నిర్జలంగాను ఎడారిగాను విసుగా ఉన్న భూములను మీ వాగ్దానాన్ని బట్టి ఎలా ప్రభా సంపన్న దేశాలుగా మార్చావో, శూన్యమైపోయిన బ్రతుకులను, మోడుబారిపోయిన జీవితాల్ని ప్రభా ఈ రోజున నీ బిడ్డల వాక్యం విన్నారు. ఆ వాక్యం ప్రకారం వాళ్ళ జీవితాలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చి ప్రభా వాళ్ళ బ్రతుకులను ఒక సమృద్ధిలోకి నడిపించమని, దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.